వస్తూ
Welcome to Mahaa News. Andhra Pradesh రాష్ట్ర ప్రజా రాజధాని Amaravati ఎన్నెన్నో సమస్యలను, సవాళ్లను, కేసులను, నిరసనలను, ప్రదర్శనలను, యుద్ధాలను ఎదుర్కొంటూ ఎన్నెన్నో ఆలోచనలతో, ఆత్మవిశ్వాసంతో, అభివృద్ధి ప్రణాళికలతో ముందుకు వెళుతూ పునఃప్రారంభమవుతున్నటువంటి వేళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ముందుకు వెళుతున్నటువంటి సందర్భంలో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, Amaravati రథసారథిగా ఉన్నటువంటి పొంగూరు నారాయణ గారితో ఈ వారం స్పెషల్ ఇంటర్వ్యూ. సార్ నమస్కారం, ఎలా ఉన్నారు?
బాగున్నాం.
ఎలా జరుగుతుంది అభివృద్ధి సంబంధించి మోదీ గారి పర్యటన ఏర్పాట్లు?
అంటే 2014-19లో Amaravati క్యాపిటల్ సిటీని ఇక్కడ కట్టాలని నిర్ణయించడం, దాని మీద ఇక్కడ ల్యాండ్ లేకుండా పోవటం, దాని మీద ముఖ్యమంత్రి గారు ల్యాండ్ పుల్లింగ్ సిస్టంలో ల్యాండ్ తీసుకోమని చెప్పడం, 2015 జనవరి 1 ల్యాండ్ పుల్లింగ్ నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28 అర్ధరాత్రికి 34,000 ఎకరాలని ఒక్కటంటే ఒక్కటి కూడా లిటిగేషన్ లేకుండా రైతులు ఇచ్చారు. ఇది ప్రపంచ రికార్డు.
ఎస్.
ఎందుకంటే తక్కువ సమయంలో 58 రోజుల్లో 34,000 ఎకరాలు ఒక్క లిటిగేషన్ లేకుండా ఉంటుంది. సో రైతులు మా ముఖ్యమంత్రి గారి మీద ఎంతో నమ్మకంతో ఇచ్చినప్పుడు వారికి ఏ మాట అయితే ఇచ్చామో అది చేయాలని ఆ రోజు 41,000 కోట్లతో టెండర్లు పిలిచాం. ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ 160 అడుగులు వెడల్పుండే రోడ్స్ 350 కిలోమీటర్లు, అందులో ఒకటైతే 195 అడుగులు వెడల్పు. లేఅవుట్లలో అంటే రైతులకి ఏదైతే ప్లాట్ తిరిగిచ్చామో వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి 1500 కిలోమీటర్ల లెంత్ లేఅవుట్స్, ఐకానిక్ భవన్లు, 5 టవర్సు, ఒక అసెంబ్లీ, ఒక హైకోర్టు, వీటన్నిటికీ 41,000 కోట్లతో టెండర్ పిలిచి ఆ రోజు భారత ప్రధాని అయినటువంటి మోడీ గారి చేతుల మీదే శంకుస్థాపన చేయించాం. అయితే ఇవన్నీ వర్క్స్ స్టార్ట్ అయినవి ఇంతలేక ప్రభుత్వం పోవటం, గత ప్రభుత్వం రాజధాని మీద మూడు ముక్కలు ఆటాడి రాజధానిని సర్వనాశనం చేసిన Amaravati రాజధాని. అయితే ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ కూటమి యాక్చువల్గా ప్రభుత్వం రాగానే ఫస్ట్ రాజధాని టేకప్ చేస్తామంటాం. ముఖ్యమంత్రి గారు వెంటనే రాజధానిని స్టార్ట్ చేయమన్నారు.
ఓకే.
2014-19లో ఈ శాఖ చేశాను. మళ్ళా 2024-29లో కూడా ఇదే శాఖను ముఖ్యమంత్రి గారు నా మీద ఉన్న నమ్మకం తేవటం జరిగింది. నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒక రాజధాని కట్టామంటే అదొక ప్రైడ్, ఒక చరిత్రలో నిలిచిపోతాం.
అయితే అలాంటి రాజధాని 2024 తర్వాత దీన్ని స్టార్ట్ చేసేదానికి అనేక హర్డిల్స్ ఉన్నాయి.
ఓకే.
మెయిన్ హర్డిల్స్ ఏంటంటే, ఏ కాంట్రాక్టర్లు అయితే 2014-19లో చేశారో వాళ్ళ కాంట్రాక్టులు క్లోజ్ చేయాల,
ఓకే, మొత్తం పెండింగ్ ఉండిపోయినాయి.
అట్నే ఉంచారు. క్లోజ్ చేసి ఉంటే అసలు వాళ్ళతో ట్రబుల్ ఉండేది కాదు. కంటిన్యూ చేయాల, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాల, చేయలేదు.
ఓ, పేమెంట్స్ చేయలేదు.
వాళ్ళు అలా గాల్లో పెట్టేశారు. తిరిగి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత వాళ్ళతో డిస్కషన్ చేస్తే మేము ఎంతో నష్టపోయాము, మా మిషనరీ అంతా అక్కడే ఉంది, మా షెడ్లు అక్కడే ఉన్నాయి, తర్వాత వచ్చి మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు, కొంత డిప్రిసియేషన్స్ వచ్చినాయి అని యాక్చువల్గా వాళ్ళందరూ చెప్తూ కొన్ని దొంగలిచ్చిపోయారు, వాళ్ళు రోడ్డు తవ్వకపోయారు, సిమెంట్ ఎత్తుకొని వెళ్ళిపోయారు, వాళ్ళ కంకర ఎత్తకపోయారు.
ఓకే. సామాను కూడా దొంగలించబడిందని వాళ్ళు.
ఈ అన్ని ట్రబుల్స్తో వాళ్ళు యాక్చువల్గా అనేక సమస్యలు తెచ్చారు. అయితే ఆ సమస్యలను అధిగమించడానికి టెక్నికల్ కమిటీ వేసాం. ఆ కమిటీ అనేక దఫాలు కూర్చొని డెసిషన్లు వాళ్ళతో డిస్కస్ చేసి అటు ప్రభుత్వానికి నష్టం లేకుండా, వాళ్ళు నష్టపోకుండా, వాళ్ళు ఫర్దర్గా కోర్టులకు పోకుండా, ఎందుకంటే ఒకసారి కోర్టుకు పోయారనుకోండి రాజధాని అలా అయిపోద్ది.
ఓకే. అవును.
ఇదంతా చేయటానికి దాదాపు మాకు 3-4 నెలలు పట్టింది.
ఓ.
తర్వాత ఏదైతే 2014-19లో వర్క్స్ టేకప్ చేసామో ఆ వర్క్స్ స్ట్రెంత్ ఎలా ఉంది, ఎందుకంటే 6 ఏళ్ళు అసలు అక్కడ మెయింటెనెన్స్ ఏం లేదు.
ఓకే.
దానికోసం ఐఐటి చెన్నై, ఐఐటి Hyderabad వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు దాన్ని స్టడీ చేయడానికి ఒక 3 months తీసుకొని ఎటువంటి ఇబ్బంది లేదు, 100% మీరు చేసుకోవచ్చు అని యాక్చువల్గా క్లారిటీ ఇచ్చారు.
ఓకే. ఓకే.
తర్వాత గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ అని ఒకటి తెచ్చింది, ఎక్కడా లేనిది. తర్వాత వచ్చి జ్యుడిషియల్ రివ్యూ అని తెచ్చింది. ఇవన్నీ క్లియర్ చేయడానికి మళ్ళీ అసెంబ్లీలో పెట్టాల్సి వచ్చింది.
ఓకే.
ఇలా ఈ హర్డిల్స్ అన్నీ క్లియర్ చేయడానికి దాదాపు 8 నెలలు పట్టింది. ఎందుకంటే ఎక్కడా కోర్టులు బాగుండా, ఎవరు బాగుండా, ఎటువంటి ఇష్యూ రా, ఎందుకంటే ఒకసారి కోర్టు పోతే ఇంకా అది ఇష్యూ లేకుంటే 8 నెలలు అయింది.
అదే వివాదాలు లేకుండా ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది.
అవ్వంగానే యాక్చువల్గా టెండర్లు పిలిచాము. దాదాపు 50,000 కోట్ల రూపాయలకి టెండర్లు అయిపోయి అందులో 43,000 కోట్లకి వాళ్ళు L1 కూడా ఇచ్చేసాం, లెటర్ ఆఫ్ ఇండెంట్.
ఓకే. ఓ.
మిగతా కూడా ఇవాళ రేపు ఇస్తారు.
ఇచ్చేస్తారు.
ఈ వర్క్స్ అన్ని యాక్చువల్గా టేకప్ చేయడానికి 2014-19లో 41,000 కోట్లకి ఫౌండేషన్ భారత ప్రధాని వేశారు. మా ముఖ్యమంత్రి గారు గవర్నర్ నారా Chandrababu నాయుడు గారు భారత ప్రధాని దగ్గరే ఇవి పునర్నిర్మాణం చేయటానికి ఆయన దగ్గరే యాక్చువల్గా మళ్ళా ఫౌండేషన్ చేయిస్తామని వారిని ఆహ్వానించడం, వారు యాక్సెప్ట్ చేయడం. 2వ తేదీ మధ్యాహ్నం 3:25 వారు వస్తున్నారు ఇక్కడికి. వారి చేతుల మీద యాక్చువల్గా ఈ యొక్క రీస్టార్ట్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి వర్క్స్ టేకప్ చేసి రాబోయే 3 సంవత్సరాల్లో కంప్లీట్గా ఆల్ వర్క్స్ కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేయడం.
ఓకే. ఓకే.